హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వచ్చేసేసి స్నాక్స్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసేసి సమ్మర్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెల్లి చేసిందనమాట. చాలా బాగుంటాయి. ఇక్కడ మేము బెల్లంతో ప్రిపేర్ చేసామండి. బెల్లము అండ్ కొబ్బరి పాలు అలాగే బియ్యం పిండి యాడ్ చేసేసి ఈ స్వీట్ అనేది మేము ప్రిపేర్ చేసామన్నమాట. rose cookies అంటుంటాం కదా, నార్మల్గా ఏంటంటే ఎగ్ మైదా ఇలా వేసి ప్రిపేర్ చేస్తుంటారు. అలా కాకుండా ఎగ్ యూజ్ చేయకుండా నార్మల్గా పాతకాలంలో ఏ విధంగా చేసేవాళ్ళో ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ముందుగా కొబ్బరి తీసుకున్నామండి. కొబ్బరి వచ్చేసేసి ఒక చిప్ప తీసుకున్నాము. మిక్సీలో డైరెక్ట్ వేసేసుకుంటే నలగదని చెప్పేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి మిక్సీలో యాడ్ చేసేసుకుంటున్నాము. మిక్సీలో యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఓన్లీ మనము పిప్పి కాకుండా పాలు మాత్రమే యూస్ చేసుకుంటాం అనమాట. అందుకనే మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ మాత్రమే వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మేము మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టీజర్లు తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకుంటూ కొబ్బరి పాలను తీస్తున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ కొంచెం టైం పడుతుందండి కొబ్బరి పాలన్నీ తీయడానికి. కొంచెం పెద్ద జల్లు అయితే ఈజీగా అయిపోతుంది. ప్రస్తుతానికి ఇంట్లో చిన్నది ఉంది కాబట్టి దాంతో తీసేసాం అనమాట కొబ్బరి పాలన్నీ. మరి ఎక్కువ పల్చగా ఉండకూడదండి కొబ్బరి పాలు. మనకి తినేటప్పుడు ఈ ఫ్లేవర్ అనేది తెలియదు అనమాట. ఎక్కువ పల్చగా ఉంటే కొంచెం తిక్కుగా ఉండేటట్టు చూసుకోండి. కొబ్బరి పాలు వచ్చేసేసి కొంచెం తిక్కుగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ మేము ఒక రౌండ్ పిండేసామండి. మొత్తం పాలు వచ్చేసేసి ఒక పావు సేరు కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంతే, మొత్తం ఆల్ ఓవర్ ఒక పావు సేరు వరకు ఉంటాయి, కొద్దిగా ఏమో ఎక్కువ ఉంటాయి పాలు. ఈ పాలని సపరేట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాము. ఇందులోకి మెయిన్ కొబ్బరి పాలు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది వచ్చేసేసి పాతకాలంలో అంటే మా చిన్నపిల్లలప్పుడు ప్రిపేర్ చేసేవాళ్ళంట, ఇలా అమ్మ చెప్పిందనమాట. అలా ప్రాసెస్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసాము. ఇక్కడ బెల్లం యాడ్ చేస్తున్నామండి కొబ్బరి పాల. బెల్లం వచ్చేసేసి నార్మల్ బాటు బెల్లం ఉంటుంది కదా, ఈ బాటు వచ్చేసేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఒక్కొక్కటి వచ్చేసేసి. అది వచ్చేసి రెండు యాడ్ చేసుకున్నాము. బెల్లము కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ బెల్లము బాగా కరిగేలాగా కరిగించుకుంటున్నాం అనమాట. లేదు ఇలా కరిగించుకోవడానికి టైం పడుతుంది అనుకుంటే ఒకసారి సన్నగా తురిమేసేసుకొని బెల్లం అంతా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో, జ్యూసర్ జార్ ఉంటుంది కదా, అందులో వేసి కొబ్బరి పాలు బెల్లం గ్రైండ్ చేసేసుకోవచ్చు. మేము వచ్చేసేసి చేయితోటే ఇట్లా క్రష్ చేసుకుంటూ మొత్తం కరిగించుకున్నాము. ఏంటంటే మనము వేసేయంగానే కొద్దిగా కరుగుతూ వస్తుంది. ఇక్కడ చాక్తో సన్న సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఈజీగానే కరిగిపోతుంది అనమాట. ఇలా మొత్తం కరిగించుకున్న తర్వాత ఈ బెల్లంలో ఏమైనా ఇసుక కానీ ఏమన్నా ఉన్నా కానీ మనం జల్లించుకుంటే తర్వాత మొత్తం పోతుందన్నమాట. ఈ విధంగా చేయితోటే మొత్తం కరిగిచ్చేసేసుకోవాలి. ఇక్కడ బెల్లం కూడా మేము నార్మల్ బెల్లమే యూజ్ చేసామండి, ఊర్లో దొరికే బెల్లమే యూజ్ చేసాము. వచ్చేసేసి రెండు బాటిలు యూజ్ చేసాం అనమాట. ఒక్కొక్క బాటి వచ్చేసేసి ఒక రెండు వందల గ్రాములు ఉంటుంది, వన్ ఫిఫ్టీ కాంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉంటుందన్నమాట. ఆ బాట్స్ యూజ్ చేసాము. అంటే మేము స్వీట్ చూసుకుంటూ యాడ్ చేసుకున్నాం అనమాట. ఇవి మొత్తం పాలు తీసిన తర్వాత ఒక గిన్నెలోకి జల్లించి తీసుకున్నాము. ఏమైనా ఇసుక కానీ లేదా చిన్న చిన్న మట్టి ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు జల్లించి తీసుకున్నాం అనమాట. అలాగే ఇక్కడ బియ్యపు పిండి అండి. ఇక్కడ ఓన్లీ మేము బియ్యపు పిండితో మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాము. బియ్యపు పిండిని జల్లించుకుంటున్నాం అనమాట. ఒక జల్లి దాంట్లోకి వేసేసుకొని గ్లాస్తో తీసుకొని కొద్ది కొద్దిగా జల్లించుకుంటున్నాము. ఇక్కడ పిండి వచ్చేసేసి ఒక కేజీ వరకు తీసుకున్నామండి బియ్యపు పిండి వచ్చేసేసి. మనము ఇంక ఇందులోకి ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇంక మనకి కావాలనుకుంటే కొద్దిగా నల్ల నువ్వులు యాడ్ చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నార్మల్గా చక్కెర దాంట్లోకి వచ్చేసేసి ఇలాచి యాడ్ చేస్తే బాగుంటుంది. అలాగే బెల్లం దాంట్లోకి వచ్చేసేసి నల్ల నువ్వులు దొరికితే అది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మొత్తం పిండి అంతా జల్లించుకున్న తర్వాత మనము పాలు, కొబ్బరి పాలు అండ్ బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి యాడ్ చేయకుండా మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఏంటంటే పిండి అనేది మనకి పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. ఉండలు అవి ఏమీ లేకుండా పిండి అనేది పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఇక్కడ మనకి పిండి వచ్చేసేసి కొంచెం దోస పిండిలాగా ఉండాలి కదా. మనం ఒకేసారి వాటర్ అంతా పోసేసామనుకోండి ఉండల్లాగా అక్కడక్కడ చిన్న చిన్న ఎయిర్ బాల్స్ అంటే కొంచెం బుడగలు బుడగలుగాను అవుతుందన్నమాట పిండి. అలా కాకుండా ఉండాలంటే కొద్ది కొద్దిగా ఇక్కడ వాటర్ అదే పాలు ఉన్నాయి కదా, మనం బెల్లం కరిగించుకున్న పాలు, అవి యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా మా చెల్లి ప్రిపేర్ చేస్తుందండి. ఇలాంటివి చాలా బాగా చేస్తుందన్నమాట. ఏదైనా కొత్తగా ప్రిపేర్ చేయాలన్నా కానీ లేదా పిండి వంటలు కానీ మా అమ్మ తర్వాత మా చెల్లి చాలా బాగా చేస్తుంది. ఓపిక్గా కూర్చొని చేస్తుంది అనమాట. ఇవి కాదు పనస్తోనలు కానీ లేదా గులాబీ పూలు అంటుంటాము. ఈ rose cookies కాకుండా నార్మల్గా ఫింగర్స్తో చేస్తారు, అవి కూడా చాలా బాగా చేస్తుంది. ఇంకోసారి ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతాను. అవి కూడా చాలా బాగుంటాయి అనమాట టేస్ట్ కూడా. సమ్మర్లో మేమందరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సరదాగా ఏమన్నా ప్రిపేర్ చేసుకుందామంటే ఎక్కువ శాతం చెల్లె ప్రిపేర్ చేస్తుంది అనమాట ఇలా. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తూ ఉంటాము, సరదాగా ఉంటుందని చెప్పేసి అందరం వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి ఇంట్లోనే ఉంటుందన్నమాట. అలా కట్టెలు పెట్టేసేసి అందరం కలిసి ప్రిపేర్ చేస్తూ ఉంటాం అనమాట. ఒక్కరిద్దరు అంటే కొంచెం కష్టమవుతుంది. ఒక ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, మనం కట్టెల పొయ్యి మీద పెట్టేసామనుకోండి ఎక్కువ టైం పట్టదు, కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. కట్టెల పొయ్యి మీద చేసినవి టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మొత్తం లాస్ట్లో కొద్దిగా ఒకేసారి వేసేసుకొని వాటర్ మొత్తం కలిపేస్తుంది అనమాట. మొత్తం చేయితోటి కలపడంలోనే ఉంటుందండి ఇదంతా ప్రాసెస్. కొద్దిగా బెల్లం కరిగించుకున్నాం కదా, అది చేయితోటి కరిగించుకుంటేనే బాగుంటుంది అనమాట. మిక్సీలో వేసేదానికంటే ఈజీగా అయిపోతుందని మిక్సీలో వేస్తుంటాం, కానీ మనము చేయితోని కరిగించుకుంటే బాగుంటుంది. ఇక్కడ rose cookies ప్రిపేర్ చేసేవి ఉన్నాయి కదా, ఏంటంటే ముందుగా స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు పెట్టుకుని ఆ వేడి నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాం అనమాట. ఆ చిన్న క్లిప్ తీసుకున్నాను. అలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగా క్లీన్ అవుతాయి అనమాట. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ పిండి కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసేసి, దోశ బ్యాటర్ లాగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఇంత లూజ్ ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి rose cookies.
మరీ థిక్గా ఉందనుకోండి మరీ ముద్దలు ముద్దలుగా అయిపోతాయి, మరీ పల్చగా ఉందనుకోండి మనకి rose cookies ఈ ప్లేట్లు ఉన్నాయి కదా వాటికి పట్టుకొని వచ్చేదన్నమాట పిండి అనేది. అది కొంచెం థిక్నెస్ కలిపే థిక్నెస్ బట్టి ఉంటుంది. నెక్స్ట్ పొయ్యి మీద కళాయిలో ఆయిల్ పెట్టేసుకున్నాం అనమాట. చెప్పాను కదా కట్ల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నామని చెప్పేసి, అందుకనే కట్ల పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఎక్కువ శాతం ఏంటంటే పిండి వంటలు మెయిన్ కట్ల పొయ్యి మీద చేసుకుంటే చాలా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట గ్యాస్ మీద కంటే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నైంటీ పర్సెంట్ కట్ల పొయ్యి మీదనే చేస్తుంది. అది చెల్లుంటేనే ఎక్కువ కట్ల పొయ్యి ప్రిఫర్ చేస్తాం అనమాట. చెల్లుంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి కట్ల పొయ్యి ప్రిఫర్ చేస్తాం. లేదు చెల్లి లేదు నేను ఒక్కదాన్నే వెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటికి అంటే నార్మల్గా స్టవ్ మీద ప్రిపేర్ చేసేస్తాము. ఆయిల్ ఫస్ట్ కాగిన తర్వాత స్టాండ్స్ అనేది ఆయిల్లో పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో పెట్టిన తర్వాత ఈ విధంగా పిండిలో డిప్ చేసుకొని తీసి మళ్ళీ ఆయిల్లో పెట్టేసుకోవాలన్నమాట. మనకి పిండి అనేది మొత్తం పట్టకూడదండి స్టాండ్కి వచ్చేసేసి, హాఫ్ కానీ లేదా ఒక సెవెంటీ పర్సెంట్ హైట్లోనే ఉండాలి. మొత్తం ఫుల్గా మాత్రం ముంచేయకూడదు పిండిలో. మనం ముంచేసిన తర్వాత ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత ఇట్లా ఇదిలిస్తే వస్తాయన్నమాట. లేదా రాలేదు అనుకుంటే ఒక పుల్ల కానీ ఏదన్నా ఇట్లా అట్ల కడ లాంటిది ఏదన్నా తీసుకొని ఇలా కొంచెం లూజ్ చేసేస్తే దిగిపోతాయి అన్నమాట. చక్కెర అయితే ఈజీగా వచ్చేస్తాయండి, కానీ బెల్లం ఏంటంటే కొంచెం అతుక్కున్నట్టు అయిపోతుంది అనమాట. అందుకనే కొంచెం బెల్లం మాత్రం టైం పడతాయి. కానీ చక్కెర కంటే బెల్లం హెల్తీ కదా, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. కానీ చక్కెర ఏంటంటే వైట్గా కాలితే సరిపోతుంది, ఇవేంటంటే కొంచెం థిక్గా వేగాలన్నమాట. మాడినట్టు కాదు కానీ కొంచెం తెల్లగా తీసేస్తే ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటాయి. కొంచెం రెడ్డిష్ కలర్లో తీసేస్తే ఏంటంటే బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ ఫస్ట్ ఒకటి వేసేసి తీసేసామండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా వేస్తున్నాం అనమాట. రెండు ఉంటే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఇది వచ్చేసేసి పని. అదే ఒకటి ఉందనుకోండి కొంచెం కష్టం అవుతుంది, రెండు అయితే టక్క టక్క ఒకటి పెట్టేసేసుకొని ఆయిల్లో ఇంకొకటి తీసేసుకోవచ్చు అనమాట. మెయిన్ ఏంటంటే బాగా హీట్ మీద ఉన్నప్పుడే మనం ఈ గులాబీ స్టాండ్ ఉంది కదా, రోజ్ కుకీ స్టాండ్, ఇది పిండిలో ముంచి పైకి లేపాలన్నమాట. బాగా వేడిగా ఉంటేనే మనకి ఈజీగా వదిలొస్తుందండి. లేదా వేడిగా లేదు చల్లగా ఉందనుకోండి ఆయిల్లో మనం ఇట్లా ముంచి తీసిన తర్వాత ఊడనేది అస్సలు రాదనమాట, అట్లే అతుక్కొని పోతుంది స్టాండ్కి వచ్చేసేసి. ఫస్ట్ ఏంటంటే ఒక రెండు మూడు కొంచెం హార్డ్గా అనిపిస్తాయి, తర్వాతకి చేస్తూ ఉంటే మనకి స్టాండ్ అనేది బాగా హీట్ అవుతుంది కదా, చాలా ఈజీ అయిపోతుంది అనమాట. టకటక చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. కాకపోతే ముందర కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి చక్కెరతో కూడా మైదా యూజ్ చేసి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నార్మల్గా బయట బేకరీస్లలో కానీ లేదా స్వీట్ షాప్లలో కానీ అమ్ముతుంటారు కదా, అవి నైంటీ పర్సెంట్ వచ్చేసేసి మనకి మైదా ఇవి యూజ్ చేస్తారండి. మామూలుగా బెల్లము బియ్యపిండి అని చెప్తారు కానీ కంపల్సరీ మైదా అనేది యూజ్ చేస్తారనమాట. మైదా యూజ్ చేయకపోతే ఏంటంటే మనకి కొంచెం బ్రౌనిష్గా వస్తాయన్నమాట, మాడిపోయినట్టు వస్తాయన్నమాట. మైదా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి తెల్లగా వస్తాయి. మనం బెల్లం యూజ్ చేసినా కానీ మనకి తెల్లగా క్రిస్పీగా రావాలంటే ఏంటంటే మైదా యూజ్ చేయాలి. అదే బెల్లం యూజ్ చేసాము అండ్ బియ్యపిండి యూజ్ చేసామంటే కొంచెం కలర్ చేంజింగ్గా అనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ టకా టకా చేసేస్తుంది అనమాట, చాలా ఫాస్ట్గా చేసేస్తుందండి మా చెల్లి మాత్రం. ఇవి మాత్రం ఇవి ఒకటి, ఇంకోటి పనస్తొనలు, ఇవి రోజ్ ఫ్లవర్స్ అని చెప్పాను కదా అవి కానీ, చాలా ఫాస్ట్గా చేసేస్తుంది అనమాట. ఇవే కాదు, అందరం కలిసాము అంటే ఏదో ఒకటి క్రియేటివిటీ కొత్త కొత్తగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం అనమాట రెసిపీస్ వచ్చేసేసి. ఇక్కడ కొంచెం ఆయిల్ హీట్ ఎక్క ముందుకే తీసింది ఇంకోటి వచ్చేసేసి, అందుకనే కొంచెం టైం పడుతుంది ఆయిల్లోంచి తీసేసేయడానికి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నార్మల్గా తీయాలని తీయలేదు, సడన్గా ఏదో సరదాగా తీద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. సరేలే అందరికి చూపించవచ్చు అని అని చెప్పేసి మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తామనేది అందరికి చూపించవచ్చు అని నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేస్తామండి మేమైతే. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు సరదాగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మేము ఇంత కష్టపడి ప్రిపేర్ చేస్తాం కదా, కానీ వన్ ఆర్ టూ డేస్లోనే ఖాళీ చేస్తాం అనమాట. అంత కష్టం ఉంటుందో అంత టేస్టీగా ఉంటాయి కాబట్టి ఈజీగా ఖాళీ అయిపోతాయి. అలాగే ఈ వీడియో మాత్రం ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయండి, ఎవరైనా చూడాలంటే ఒకసారి చెక్.